నమస్తే ఫ్రెండ్స్, నేను మీ అనపశ్రీ వెంకటేష్. గత ప్రభుత్వం యొక్క లీలలు అన్నీ ఇన్ని కావు. అంటే అది దాన్ని ప్రభుత్వం అనాలనా, అది తెలంగాణ రాష్ట్రం బాగు చేయడానికి వచ్చిందా, లేదంటే బద్మాషి లెక్కలతో ప్రజలను మభ్యపెట్టడానికి వచ్చిందా ఎవరికి అర్థం కాదు. ఆ లాస్ట్ మూమెంట్లో ఒక 2-3 సంఘటనలు ప్రజలందరికీ తెలిసే. ఎలాంటిది, లాస్ట్ మూమెంట్లో ప్రభుత్వం దిగిపోయేటప్పుడు రింగ్ రోడ్డును 30 సంవత్సరాలకు ముందే అడ్వాన్స్గా పైసలు తీసుకొని రింగ్ రోడ్డును అప్పగించేసి, ఇక్కడ వైన్స్ టెండర్లకు సంబంధించింది కూడా టైం కాకముందే బిఫోర్ 2 నెలల ముందే పిలిచిరాలని, అంటే 2 నెలల ముందే, ఈ 2-3 నెలలు అంటే వాళ్ళ యొక్క టర్మ్ అయిపోకముందే పిలిచి ఆ పైసలు కూడా కొట్టేసిరు. ఇంకా లోపల దొంగల మూటలు కలిసి ఇంకేం చేసిరంటే 700 మంది డూప్లికేట్ లెక్చరర్స్ను, 700 మంది డూప్లికేట్ లెక్చరర్స్ అంటే వాళ్లకు క్వాలిఫికేషన్ చక్కగా లేకుండా, లేదంటే యాక్చువల్గా డిస్టెన్స్ ఎడ్యుకేషను ఏదంటే ఏ రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్రంలోనే చేయాలి. ఇతర రాష్ట్రాల డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అంటే అర్థం ఏంటంటే పైసలు ఇచ్చి సమర్పించుకుని సర్టిఫికేట్లు కొన్నట్టే ఉంటుంది. ఇలాంటి కథలకు కూడా జీవోలకు విరుద్ధంగా కూడా చదివిన వాళ్ళందరినీ తీసుకొచ్చి రాత్రి ఒక రాత్రి వీళ్ళు రెగ్యులరైజ్ చేసిర్రు. రాత్రికి రాత్రి 700 మంది ఇంటూ 5 లక్షలు అంటే 350 కోట్లు. మళ్ళీ నిన్న మొన్న మళ్ళీ మళ్ళీ 5-5 లక్షలు అంటే ఒక 700 కోట్ల రూపాయలు చేతులు మార్చినటువంటి నెంబర్ 1 చీటింగ్ ప్రభుత్వము ఆ BRS ప్రభుత్వం. ఇవి చిన్నవి, నేను చెప్పిన ఈ 3 అంశాలు చాలా చిన్నవి, కానీ మేము ఎవరికి దొరకము కాబట్టి చేసుకోవచ్చు. రింగ్ రోడ్ అయినా లేకుంటే వైన్స్ల టెండర్లు బిఫోర్ అయినా, అంటే టైం అయితే ఇప్పుడు ఎట్లా ఓడిపోతామని తెలిసిందంటే ఇప్పుడు ఏ ప్రభుత్వం గెలిచినా ఆ ప్రభుత్వానికి మేలు జరుగుతుంది, వాళ్ళు తీసుకుంటారు ఆ డబ్బులు కాబట్టి ఈ వైన్స్ టెండర్లు కూడా తీసుకుంటారు కాబట్టి ప్రజల నమ్మకాన్ని ఓడగొట్టారు. నెక్స్ట్ రాత్రి ఒక రాత్రి రెగ్యులరైజ్ చేసిన విషయం మీద నిజంగా ప్రజలు సిగ్గుతో 700 కోట్లు ఇంట్లో కాదు అన్నిట్లల్లో. ఇంకా ఈ BRS ప్రభుత్వం వచ్చిన తర్వాత 1500 కంపెనీ MSME కంపెనీలు మూతపడ్డాయి. 15,000, అది ఎవరికి తెలియదు. 15,000 MSME కంపెనీలు ఎట్లా మూతపడ్డాయని మీద మీకు ఒక కథనం అందిస్తున్నాను. అయితే ఇందులో ఒకసారి మీరు చూడండి ఏం మాట్లాడుతారో ఒకటి వినండి, మీరు వినండి.
పోయిన సంవత్సరం డిస్పోజ్ ఆఫ్ అయితే అది మన అప్పీల్కి వెళ్ళినాం, అప్పీల్లో పెండింగ్ ఉంది.
ఆ, ఓకే.
సో మేము మొదటి నుంచి వివిధ రాష్ట్రాల నుంచి సర్టిఫికేట్ అంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ మోడ్ లో చదివినరు, అది చట్ట విరుద్ధమని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు చెప్తున్నాయి.
ఉమ్, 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 ఆ,
వీళ్ళని సర్టిఫికెట్లు అలో చేయొద్దు అని చెప్పినాము.
ఆ, ఓకే.
కొంతమంది డేట్ ఆఫ్ బర్త్లు దిద్దుకున్నారు, కొంతమందికి లాంగ్వేజ్ ఏదైతే ఉందో
అట్లా
ఆ,
ఉర్దూ లాంగ్వేజ్ డిగ్రీలో ఉండాలి, డిగ్రీలో లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఈ మాట్లాడితే ఆయన పోరాటం చేస్తూ ఉంటారు దీని మీద.
కొంతమంది సబ్జెక్ట్ ఒకటైతే ఒక సబ్జెక్ట్ లో జాయిన్ అయిన వాళ్ళు,
ఆ, ఆ.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉన్నాయి.
ఇప్పుడు ఇది ఎవరి ఆధ్వర్యంలో జరిగింది అప్పుడు? అధికారులు ఎవరున్నారు? కన్సర్న్ మినిస్టర్ ఎవరున్నారు అప్పుడు?
అప్పుడు మంత్రి హరీష్ రావు, తర్వాత పల్లా రాజేశ్వర రెడ్డి కనుసన్నల్లో జరిగింది అనేది అది లోక విదితం.
అరే
ఓకే. ఆ, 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 ఆ.
హరీష్ రావుకి ఏం సంబంధం? హరీష్ రావు కన్సర్న్ మినిస్టర్ కాదు కదా, పల్లా కూడా కాదు కదా.
అప్పుడు హరీష్ రావు గారు అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు, పల్లా ఎమ్మెల్సీగా ఉన్నారు.
ఓకే.
సో వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో జరిగింది అనేది నిరుద్యోగులు విద్యార్థుల మధ్యలో ఉన్న చర్చ ఇది.
చర్చ. అధికారులు ఎవరున్నారు?
అధికారులు అప్పుడు నవీన్ మిట్టల్ అనే ఒక దుర్మార్గుడు ఉన్నాడు.
ఈ అమ్మాయి ఈ పెద్ద మనిషేనా అప్పుడు ఉన్నది?
మొత్తం పెద్ద ఎత్తున చేతులు మారింది. మరి కొత్త ప్రభుత్వం అప్పటికే నేను సిఐడికి కొంతమందిని ఒక 12 మందిని ఐడెంటిఫై.
అయితే ఇది మామూలుగా BRS అనేది చాలామంది పార్టీ ఏమో చేసింది అనుకుంటారు. రాష్ట్రాన్ని ఇల్లు వీకి పందిరేసిరాలు. సన్నాసులకు కొంతమంది మెంటల్ గాళ్ళకి చెప్తే అర్థం కాదు. ఇల్లు వీకి పందిరి. భారతదేశ చరిత్రలో కనీసము ఒక్క కాదు 50 లక్షల ఎకరాల ప్రభుత్వ భూమి, అంటే నిజాం ప్రభుత్వంలో ఉండి ఆంధ్ర వాళ్ళ అడ్డగోలుగా దోసుకున్న భూములు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. రాష్ట్రం తెలంగాణ రాగానే నిలువు దోపిడీ చేసిరు. కేసీఆర్ ఎట్లా భారతదేశానికి ప్రధాని కావడానికి ఒక్క ఎంపీకి 543 మంది ఎంపీలు దేశంలో ఉంటే ఒక్కొక్క ఎంపీకి 200 కోట్లు పెడతా ఎట్లా అన్నాడు? అంత డబ్బు ఎట్లొచ్చింది? ఎందుకన్నాము మేము BRS ఎందుకు పెడతాం? చీఫ్ సెక్రటరీ అంటే ప్రజల కోసం పనిచేయాల్సినోడు ఉద్యోగాలు లేకుండా భూములకు ఎగబడి దొంగ జీవోలు తెస్తూ కలెక్టర్లు రాత్రిలా కలెక్టర్ ఆఫీసులో ఉండి తెల్లందాకా ప్రోబిట్ల భూములు పెట్టుకుంటా అడ్డగోలుగా సత్యనాశ చేసిరు కాబట్టి మేము మాట్లాడిన వాళ్ళం. ఇలా రాత్రికి రాత్రి 700 మందిని 10 లక్షలు, ఫస్ట్ 10 లక్షలు, 5 లక్షలు, తర్వాత 5 లక్షలు, 10-10 లక్షలు తీసుకొని ఇలా ఎన్ని 700 కోట్లు ఒక రాత్రి చేతులు మారినాయంటే ఎంత పెద్ద ఈ రాష్ట్రాన్ని లూటు చేసిరు వీళ్ళు. ఏడ మంచి పనులు చేసిరు. మళ్ళీ BRS రావాలి, సారే రావాలి, కారే సిగ్గుండాలి కదా. నాయకుడు అయితే అయి ఉండొచ్చు, ఆయన ఉద్యమ నాయకుడు అయి ఉండొచ్చు, తెలంగాణ రాష్ట్రం ప్రథమ స్థానంలో ఉండి ఉండవచ్చు, కానీ నీ పాత్ర ఏంది, నీ క్యారెక్టర్ ఏంది? నీకు అధికారం చేతికిచ్చి పగ్గారం నీకు ఇస్తే నువ్వు ఏం చేసినావు? హరీశ్వరరావు మామూలు కాదు. ఎన్ని వేల ఎకరాలు కొట్టేసి తెలుసా వీళ్ళు? కొన్ని వేల ఎకరాలు నాశనం చేసిరు బినామీల పేర్ల మీద. అలా కుటుంబం చేసినటువంటి ఒక విధ్వంసం, ఒక కబడ్డీ ఆడిరు, ఒక దుమ్ము క్రీడ ఆడిరు. ఇలా చాలా మంది అక్కడక్కడ చిల్లరగాళ్ళు మంది భూములు దోసుకున్న లుచ్చాగాళ్ళు వాళ్ళ కాళ్ళను, వాళ్ళ ఉంగరాలను, వాళ్ళ బంగ్లాలు చూసి చిల్లరగాళ్ళు వాళ్ళ ఫోటోలు స్టేటస్లో పెడితే నాకు దిమ్మ తిరుగుతుంది. నిజాయితీగా ఉన్న ఆయనకు వాల్యూ లేదు ఈ సమాజంలో, దోపిడీ చేసే దొంగలకు వాల్యూ ఉంది. ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాలను మీరు మళ్ళీ రావాలని అంటున్నారంటే ఎంత ఎచ్చెత్తగా హరీష్ రావు మామూలు దోపిడీదారుడా? కేటీఆర్ సిగ్గు లేకుండా బస్ భవన్లకు పోయారు. ఎంత సిగ్గు తప్పిన వాళ్ళు వాళ్ళంటే వాళ్ళు మనుషులా? రాక్షసులు మీరు చూసిరా? వీళ్ళే రాక్షసులకు వీళ్ళకి పెద్ద తేడా ఏమి ఉండదు. ఇది మామూలు దోపిడా?
ఏమన్నా ఉందా ఈ రాష్ట్రం లోపల? యూజ్లెస్ ఫెలో చాలా మంది స్టేటస్లో పెట్టుకుంటే ఎంత సిగ్గు కాకుండా నాకు అర్థం కాదు. ఏం లేదు ఈ రాష్ట్రం లోపల, ఏం మిగలలే, మొత్తాన్ని మొత్తం కొరిగి పడేసిర్రు మొత్తం. ఇవాళ ఈ ప్రభుత్వం మీద మన్ను పోసి దుమ్ము పోసే కార్యక్రమాలు చేస్తారు సిగ్గు లేకుండా. తూ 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 తూ. ఇంకా 15,000 కంపెనీలు మూతపడ్డాయని కానీ తెలుసా? చెప్తే కథనం వస్తుంది మీకు ఎట్లుందనేది. ఇలాంటి మోసగాళ్లను ఇవాళ భారతదేశ చరిత్రలో ఐఏఎస్లను అవినీతి పరులు చేసిన లుచ్చ ప్రభుత్వం ఏదైనా ఉందంటే BRS ప్రభుత్వం. అప్పుడు ఆ కాలంలో ఐపీఎస్లను కూడా అదే పని. రాజకీయ నాయకులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు చిల్లరగాళ్ళు అందరూ కలిసి దోసుకున్నటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మీరు నమ్మితే నమ్మని, లేకపోతే లేదు. త్వరలో మొత్తం బయటపడుతుంది. కాబట్టి మన అడవి పందులు వచ్చి శిలంబులు అనేసి చేనులు అట్లా చేసి రాష్ట్రాన్ని. ఇంకా సిగ్గు లేకుండా ఆయన గెలుస్తారు, ఈయన గెలుస్తారు అని మాట్లాడతారు. కొంతమంది కామెంట్లు పెడితే నాకు విచిత్రం అవుతుంది నాకు మాట్లాడుతుంటే. చిల్లర యూట్యూబ్ ఛానల్, నాలెడ్జ్ లేదు సన్నాసులు యూట్యూబ్ ఛానల్ పెట్టి పైసలు ఇస్తే పోయి అలా జొల్లు నాకుతుర్రు. ఇలాంటి వాళ్ళు ప్రజలకు ఏట జరుగుతుందా న్యాయం? చూస్తూనే ఉండండి AVM media. AVM media like చేసి షేర్ చేసి ప్రజలకు పంపండి వాస్తవమైన పరిస్థితులు. Thank you so much.